హాయ్ ఫ్రెండ్స్, ఇక మా పొలం కాడికి వచ్చినాను. ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, అక్కడ కాలువ పంట అయితే వాటర్ ఇడిచిర్రు, వాటర్ ఇడిచిర్రు, నీళ్ళు వస్తున్నాయి. నీళ్ళు వస్తున్నాయి కానీ ఇప్పుడు అంత అర్జెంట్ బోర్లకు నీళ్ళు రావాలి, చెరువులు నిండాలంటే టైం పడుతుంది. ఎందుకంటే చెరువు నిండాలంటే కనీసం ఇంకా పదిహేను రోజులు పదిహేను రోజులు పట్టవచ్చు. అంటే కంటిన్యూగా వస్తే పదిహేను రోజులు పట్టవచ్చు. పదిహేను రోజులు పట్టినాక కూడా బోర్లకు అంత జల్ది వాటర్ వస్తాయి అంటే నమ్మకం అనిపిస్తలేదు. ఎందుకంటే వర్షం పడ్డదానికి నీళ్ళు ఇడిచిన దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. బోర్లు అయితే ఇప్పుడైతే అంటే ఎక్కువ వస్తలేవు, మరి తక్కువ వస్తలేవు, అంటే ఇప్పటికైతే సరిపోతున్నాయి. ఇంకా ఇక ముందు ముందు వర్షం పెద్దగా అయినా కొద్దీ అప్పుడు ఏంటంటే వాటర్ ఎక్కువ గుంజుతాయి. అప్పుడు వరకల్లా ఏమన్నా గట్టిన వర్షాలు పడి ఇంకేమన్నా అవి ఇప్పుడు ఈ నీళ్ళు ఇడిచినాయి ఇవి అవి కలిసి చేరులు నిండినాయి అనుకో, బోర్లు అయితే నీళ్ళు వస్తాయి. నీళ్ళు కూడా బోర్లు కూడా అప్పటికి జర వస్తుంటాయి. ఇదే రకంగా ఇక నీళ్ళు కాలువ నీళ్ళు రాక వర్షాలు లేక ఇక చెరువు నిండకపోతే మాత్రం పొలాలు మాత్రం పారాయి. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పటి వరకు అయితే మా దిక్కు వర్షపాతం అయితే ఎంత పడుతుందంటే ఒక టెన్ పర్సెంట్ కూడా పడలే. టెన్ పర్సెంట్ అంతే, టెన్ పర్సెంట్ పడవచ్చు, అంతకంటే ఎక్కువ పడలే. పడ్డదిక్కు పడ్డాయి, ఓ మస్తు వర్షాలు పడ్డాయి, మస్తు చెరువులు నిండినాయి. నిండింది మా దిక్కు అయితే చెరువులు నిండలేదు, అసలు గుంతలలో కూడా నీళ్ళు రాలే. అంటే అంత వర్షం లేదు మాకు. ఇక పడ పడ్డదిక్కు పడ్డాయి మా దిక్కు అయితే. ఇగో ఇట్లుంది పరిస్థితి. ఇప్పుడైతే ఇగో వరి వరిసేనులు పెడతాం. ఇక మాకు వరిసేనులు అయితే ఈ సైజులో ఉన్నాయి ఇప్పటికి. ఇప్పుడు ఇది నాటేసి ఇరవై ఐదు రోజులు అవుతుంది అనుకో. ఇది ఇప్పుడు ఆరు నెలల దాకా వారాలంటే కాలం అయితేనే బోర్లు వస్తాయి, లేకపోతే మాత్రం బోర్లు పోసుడు అయితే చాలా కష్టం. చూడండి, ఎందుకంటే ఇప్పుడు ఇటు అటు సరిపోతున్నాయి అనుకో, అంటే ఇంతటితో మాత్రం కాలం బంద్ అయితే మాత్రం కాలం బంద్ అయితే మాత్రం పొలాలు వారాయి, ఒక్క మాడి వారడే ఎక్కువ. ఇవంతా ఎట్లా అంటే మీది గ్యాపులు, అరవై ఫీట్ల నుంచి వెళ్ళి నూట ఇరవై నూట యాభై లోపట్నే వాటర్ వస్తాయి. ఇక అంతకు మించి మాది కేరు రెండు వందలు వేస్తారు అంతే, ఎంతకంటే మించి వేయరు. ఎందుకంటే ఆల్రెడీ అప్పటికే ఫుల్ వాటర్ పడతాయి. ఇక ఇక పడాయి అనుకొని వేయరు. ఒక్కొక్క దిక్కు మూడు వందలు నాలుగు వందల ఫీట్లు వేస్తారు మాది కేరు. అంతలో ఫుల్ అయిపోవాలి. మీది గ్యాప్ల వరకల్లా చెర్రు ఎండిపోయే వరకల్లా నీళ్ళు వస్తలేవు. నీళ్ళు రాక ఇప్పుడైతే ఇది పరిస్థితి, వాటర్ ఎక్కువ వస్తలేవు. చూద్దాం ఇది మొత్తం కొస వెళ్తుందా వెళ్ళదా అనేది ఇక దేవుని చేతిలో ఉంది, మన చేతిలో అయితే ఏం లేదు. మనం చేసే ప్రయత్నం అయితే చేసినాం. ఈ వాన నీళ్ళు ఈ బాబు కలిసి పొలం అయితే నాటేసినాం. ఇప్పుడైతే మా పొలాలు అయితే ఇట్లా ఉన్నాయి. Okay friends, bye.